Welcome to BNR properties. Present మనకు ఓనర్ దగ్గర ఉండి లగ్జరీగా కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో అలాగే మనకు నెలకు 30,000 రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఇల్లుకు. సో మనం చూపిస్తాను ఎంత లగ్జరీగా కన్స్ట్రక్షన్ చేశారండి. దగ్గరుండి ఉందామని కట్టించుకున్న ఇల్లు అండి ఇది. సో మీకు ప్రజెంట్ మనకు ఒక సెకండ్ ఫ్లోర్లో చూపిస్తున్నానండి. మనం చూసుకోవచ్చు, మనకు ముందర బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మెయిన్ డోర్ కూడా చూసుకోవచ్చండి, మంచి గ్రాండ్గా ఇచ్చారండి main door. Fall ceiling, fall ceiling lights ఇచ్చారు. టోటల్గా మనకు G+2 with pent house construction చేశారు. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది స్పేసెస్గా హాల్ ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి open kitchen. Open kitchen with కిచెన్లోనే మనకు ఒక సైడ్కి మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి ఈ బెడ్రూమ్లో. సో ఇది వచ్చేసి మనకు common washroom, wash area cum washroom రెండు ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, మధ్యలో ఎవరికి కమిషన్ ఇవ్వనవసరం లేదు. టోటల్గా ఇది వచ్చేసి 108 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 pent house, G+2 with pent house అండి. సో మనకు దీనికి ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 2 BHK ఇచ్చారు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 BHK ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో మనకు 1 BHK ఇచ్చారు. పెంట్ హౌస్లో కూడా మనకు 1 BHK ఇచ్చారు. టోటల్గా మనకు 30,000 ఒక నెలకు రెంట్ వస్తుందండి మనకి ఇల్లుకు. సో, మనకు ఈస్ట్ ఫేసింగ్‌లో కట్టినారు. ఒక 1,15,00,000 చెప్తున్నారండి ఇల్లుకు. 1,15,00,000 చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా లగ్జరీగా కట్టిన ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బావుంటుందండి. ఓనర్ దగ్గరుండి చాలా లగ్జరీగా కట్టించిండండి. మీకు ఇల్లు చూస్తే అర్థమవుతుందండి ఒకసారి. సో, ఇది ఉప్పల్ దగ్గర చెంగిచెర్ల ఉంటుందండి. చెంగిచెర్ల దగ్గర ఆనుకొని ఉన్న ఒక బొల్లిగూడెం ఉంటుంది. ఈ బొల్లిగూడెం విలేజ్‌లో ఉంటుందండి మనకి ఇల్లొచ్చేసి. సో, ఎవరైనా మంచి రెంటల్ ఇన్‌కమ్ వచ్చే లగ్జరీగా కన్‌స్ట్రక్షన్ చేసే ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బావుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో, అలాగే మన దగ్గర open plots, independent houses, apartment flats తక్కువ బడ్జెట్‌లో మంచి జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానెల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.